Hi hello welcome back to our channel. ఇక్కడ చూస్తున్నారు కదండి ఈ డ్రెస్. సో ఇది అయితే జంబో సైజ్ అండి, చాలా లూజ్గా ఉంది కదా. అమ్మాయి అయితేనేమో చాలా సన్నగా ఉంది. సో డ్రెస్ అయితే చాలా లూజ్ ఉంది. సో ఈ డ్రెస్ని అయితే మనం అయితే ఇప్పుడు ఆల్ట్రేషన్ అయితే చేయాలి. సో ఈ మెజర్మెంట్స్ అయితే ఉంటే సరిపోతుందండి. జస్ట్ నడుం loose, chest loose, arm loose, hand loose, ఈ నాలుగు కొలతలతో అయితే మనము ఎంత లూజ్ ఉన్న డ్రెస్ అయినా సరే మనము పర్ఫెక్ట్ ఫిట్టింగ్తో అయితే ఆల్ట్రేషన్ అయితే చేయొచ్చు. సో అది ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తానండి. సో ఇక్కడ నడుం లూజ్ వచ్చేసి ట్వంటీ సిక్స్ ఉందండి. చెస్ట్ లూజ్ వచ్చేసి థర్టీ ఇంచెస్ అయితే ఉంది. ఫస్ట్ దీని యొక్క చెస్ట్ లూజ్ అంటే డ్రెస్ యొక్క చెస్ట్ లూజ్ ఎంత ఉందో చూసుకుందాం మనము. మనకి కుట్టు చివరన ఫిట్టింగ్ కుట్టు అనేది ఉంటుంది కదా, ఆ కుట్టు దగ్గర నుంచి ఈ కుట్టు వరకు అయితే చూసుకోవాలి. సో ఇక్కడ వచ్చేసి ట్వంటీ వన్ ఉందండి. సో డబుల్ ఫోల్డింగ్ మీద చేసుకుంటే అయితే మనకి ఫార్టీ టూ ఇంచెస్ అయితే వస్తుంది. సో ఆల్మోస్ట్ ఒక ట్వెల్వ్ ఇంచెస్ అయితే ఎక్కువగా ఉంది. సో మనకి థర్టీ ఇంచెస్ చెస్ట్ లూజ్కి డ్రెస్ వచ్చేసి ఫార్టీ టూ ఇంచెస్ అయితే ఉంది. సో అలాగే చ నడుం లూజ్ కూడా ఎంత ఉందో చూసుకుందాము. సో నడుం లూజ్ వచ్చేసి ట్వంటీ సిక్స్ ఇంచెస్ అండి. సో ఇది కూడా సేమ్ ఆ కుట్టు దగ్గర నుంచి ఈ కుట్టు వరకు అయితే చూసుకోవాలి. సో ఇది కూడా ట్వంటీ ఇంచెస్ అండి. సో ట్వంటీ ఇంచెస్ అంటే మనకి డబుల్ ఫోల్డింగ్ మీద ఫార్టీ ఇంచెస్ అయితే వస్తుంది. సో నడుం లూజు ఒక టెన్ ఇంచెస్ ఉంది, అలాగే చెస్ట్ లూజ్ ఒక ట్వెల్వ్ ఇంచెస్ అయితే ఎక్స్ట్రా ఉంది. సో ఈ మెజర్మెంట్స్ తీసుకున్నాం కదా. సో ఈ మెజర్మెంట్స్తో అయితే మనము డ్రెస్ ఫిట్టింగ్ అయితే ఎలా చేసి ఈజీగా చేసేసుకుందాము. సో ఫస్ట్ వచ్చేసి మనకి షోల్డరు ఇది కూడా చాలా పెద్దగా ఉందండి, షోల్డర్ విడ్త్. సో ఫస్ట్ అయితే ఈ ఐన్స్ అయితే తీసేయాలి, కుట్టు విప్పేసేయాలి. సో ఇక్కడైతే కుట్టు విప్పేసాను. కుట్టు విప్పేసిన తర్వాత మనకి షోల్డర్ విడ్త్ అనేది తగ్గించుకోవాలి కదా. సో మనకి షోల్డరు అంటే నెక్ సైడు షోల్డర్ ఇలా కరెక్ట్గా టూ ఫోల్డింగ్స్ అయితే చేసుకోవాలండి. డ్రెస్ని కరెక్ట్గా టూ ఫోల్డింగ్స్ అయితే మనకి అందులో హ్యాండ్ విప్పేసాం కదా, లేయర్స్ ఎక్కువ తక్కువ అయితే ఏం లేకుండా ఈక్వల్గా అయితే కరెక్ట్గా సెట్ చేసుకోవాలి. సో మనకి ఇక్కడ షోల్డర్ విడ్త్ అనేది ఎంత ఉందో చూసుకోవాలండి. ఇక్కడ వరకు అయితే మనకి హామ్ రౌండ్ ఉంది కదా. సో ఇలా అయితే చంక దగ్గర మాత్రము ఏం చేయొద్దండి. సో ఇక్కడ షోల్డర్ దగ్గర నుంచి మనకి షోల్డర్ విడ్త్ ఎంత ఉందో చూసుకోవాలి. సో నార్మల్గా అయితే ఒక నాలుగు ఇంచులు నాలుగున్నర ఇంచులు అయితే సరిపోతుంది. ఇక్కడ డ్రెస్ షోల్డర్ కూడా ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ అయితే ఉందండి. సో కరెక్ట్గా నెక్ సైడ్ ఈక్వల్గా పెట్టేసుకోవాలి.
సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఆరు ఇంచులు ఉందండి షోల్డరు. సో మనకి ఒక నాలుగున్నర ఇంచులు అయితే సరిపోతుంది. నాలుగున్నర అంటే ఒక హాఫ్ ఇంచు జాయింట్లో పోయినా కూడా నాలుగు ఇంచులు అయితే షోల్డర్ అయితే ఉంటుంది. సో ఇక్కడ చంక దగ్గర మాత్రం అలాగే ఉంచుకోవాలి. ఇక్కడ రౌండ్ తిరిగే దగ్గర మాత్రమే మనము రెండు ఇంచులు పెట్టేసుకొని నా అంటే షోల్డర్ దగ్గర నాలుగు ఇంచులు నాలుగున్నర ఇంచులకు పెట్టేసుకొని ఆ ఇంతకు ముందు ఉన్న హార్మ్ రౌండ్ ఎలా ఉందో అలాగే తీసేసుకోవాలి. చంక దగ్గర కూడా కట్ చేసామనుకుంటే మనకి లూజ్ అయితే ఇంకా ఎక్కువ అయిపోతుంది. సో చంక దగ్గర మాత్రం కటింగ్ చేసుకోకూడదు. ఓన్లీ రౌండ్ తిరిగే దగ్గర మాత్రమే, షోల్డర్ దగ్గర నుంచి రౌండ్ తిరిగే వరకు మాత్రమే కట్ చేయాలి. సో ఇప్పుడు ఇంతకుముందు చేసి కట్ చేసిన హ్యాండ్స్ అయితే మళ్ళీ జాయిన్ చేసేసాను. సో నార్మల్గా హ్యాండ్ ఎలా జాయిన్ చేసుకుంటామో అంతే అండి. సో ఇక్కడ వచ్చేసి హ్యాండ్ లూజ్ ఎంత ఉందో చూసుకోవాలి. హ్యాండ్ లూజ్ అయితే నాలుగున్నర ఇంచులు. సో నాలుగున్నర ఇంచులకి అయితే ఒక మార్కింగ్ చేసుకుందాము. అలాగే చంక లూజు, ఈ చంక లూజు కూడా కరెక్ట్గా స్ట్రైట్గా పెట్టేసుకొని ఎంత ఉందో చూసుకోవాలి. ఆరున్నర ఇంచులు అండి, పదమూడు అంటే ఆరున్నర అయితే వస్తుంది కదా. సో ఆరున్నర ఇంచులకు అయితే ఒక మార్కింగ్ చేసుకొని హ్యాండ్ లూజ్ దగ్గర నుంచి హామ్ లూజ్ వరకు అయితే స్టిచ్చింగ్ చేసేసుకుందాము. సో ఇలా స్ట్రైట్గా అయితే కుట్టేసుకోవాలి. సో మళ్ళీ మనకి ఇలా జాయిన్ చేసుకునేటప్పుడు ఎక్కువ తక్కువ అనేది ఏం లేకుండా కరెక్ట్గా సెట్ చేసుకొని పెట్టేసుకోవాలి. ఇప్పుడు చెస్ట్ లూజ్ వచ్చేసి మనకి ఫార్టీ టూ ఇంచెస్ ఉంది కదండి. సో ఫార్టీ టూ ఇంచెస్ అంటే మనకి కావాల్సింది thirty inches. So forty two inches అయితే ఉంది. సో ఎక్స్ట్రా ట్వెల్వ్ ఇంచెస్ అయితే ఉంది కదా. సో ట్వెల్వ్ ఇంచెస్ అంటే మనము ఎంత చేసుకోవాలి అంటే ట్వెల్వ్ ఇంచెస్ వేసుకుంటే మనకి డ్రెస్ పైనుంచి వేసుకోవడానికి ఫిట్టింగ్ అయితే ఉండదండి. సో ఒక వన్ ఇంచ్ తీసేసి లెవెన్ ఇంచెస్ అయితే పెట్టేసుకుందామండి. సో లెవెన్ ఇంచెస్ కదా, లెవెన్ ఇంచెస్ని అయితే ఇలా ఫోర్ ఫోల్డింగ్స్ చేసుకోవాలి. ఫోర్ ఫోల్డింగ్స్ వేసుకుంటే మనకి మూడు మూడు ఇంచుల దాకా అయితే వస్తుంది కదా. సో మూడు పోదొక మూడు ఇంచుల దాకా. సో ఎంత వస్తే అంత అయితే మార్కింగ్ చేసుకోవాలి. అలాగే నడుం లూజ్ దగ్గర కూడా పది ఇంచులు ఉందండి ఎక్స్ట్రా. సో పది ఇంచులు ఎక్స్ట్రా ఉంటే దాన్ని కూడా నాలుగు భాగాల్లాగా వేసుకోవాలి. సో పావుతక్కువ మూడు అయితే వస్తుంది. సో చెస్ట్ దగ్గర మూడు పావు అయితే వస్తుంది, నడుం దగ్గర అయితే పావుతక్కువ మూడు అయితే వస్తుంది. సో ఎగ్జాక్ట్ మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఈ నోటి లెక్క అనేది తెలియకపోతే మనకి ఎంత ఉందో అయితే ఐడియా అయితే వచ్చింది కదా. సో ఆ ఐడియాని ఇలా మనకి పది ఇంచులు ఎక్స్ట్రా ఉందనుకోండి, సో దాన్ని టేప్తో ఒక నాలుగు మడతలు వేసుకుంటే ఎంత వస్తే అంత దగ్గరికి. ఇది అయితే చెస్ట్ దగ్గర నుంచి కిందికి ఒక ఏడు ఇంచుల డిఫరెన్స్తో అయితే ఆ వెస్ట్ లూజ్ అంటే నడుం లూజ్ అయితే మార్కింగ్ చేసుకోవాలి. సో ఇక్కడైతే మూడు పావుకి మార్కింగ్ చేసుకున్నాం కదా. చెస్ట్ హామ్ లూజ్ వచ్చేసి ఆరున్నర ఉంది కదా. సో ఇలా వేసుకుంటే కరెక్ట్గా అయితే సెట్ అవుతుందండి. సో ఇది వచ్చేసి ఏడు ఇంచుల డిస్టెన్స్లో నడుం లూజు మార్కింగ్ చేసుకోవాలి. ఆల్రెడీ స్కర్ట్ స్టిచ్చింగ్ చేసింది కదా, సో ఆ స్కర్ట్ వరకు అయితే అందులోకి కలిపేసుకోవాలండి. సో ఇలా రౌండ్ షేప్లో అయితే మనం ఇలా డ్రెస్ ఆల్ట్రేషన్ చేస్తే ఎక్కువ లూజు ఉంటే అయితే ఇలా అయితే వస్తుంది రౌండ్గా. సో మనము నార్మల్గా డ్రెస్ స్టిచ్చింగ్ చేసుకున్నా కూడా ఇదే షేప్లో వస్తే వస్తుంది. సో ఇక్కడ చూస్తున్నారు కదా, నా చెయ్యి ఎంత వెడల్పు ఉందో అంత క్లాత్ అయితే ఉందండి. సో అలాగే సేమ్ సెకండ్ వైపుకి కూడా సేమ్ జాయింటింగ్ అనేది వేసుకోవాలి. ఇంతకుముందు అక్కడ మెజర్మెంట్ ఎలా పెట్టేసుకున్నామో హ్యాండ్ లూజ్ వచ్చేసి నాలుగున్నర ఇంచులు, అలాగే చెస్ట్ లూజ్ దగ్గర వచ్చేసి సో ఇక్కడైతే చిన్నగా రబ్ చేసుకుంటున్నాను. ఆల్రెడీ డైరెక్ట్ స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. సో ఇక్కడికి వచ్చేసరికి ఆరున్నర ఇంచులు అండి. సో ఆరున్నర ఇంచులకు ఒక మార్కింగ్ చేసుకొని క్లాత్ అయితే చాలా సాఫ్ట్గా ఉందండి. సో ఇది mixed poly cotton online dress అండి. So just one time purpose కోసం అయితే తీసుకున్నారు. ఇక్కడ చెస్ట్ లూజ్ వచ్చేసి మూడు పావు, అంటే మనకి ఎక్స్ట్రా పెట్టేసుకున్నాం కదండి ఇంకో సైడు. సో ఎంత ఫిట్టింగ్ కావాలో అంత చంక దగ్గర నుంచి కిందికి ఏడు ఇంచులకి ఇలా మార్కింగ్ చేసుకొని ఆ ఏడు ఇంచుల దగ్గర ఇలా నడుము లూజు ఇంతకుముందు పావుదొక మూడు పెట్టుకున్నాం కదండి. సో సేమ్ అంతే పావుదొక మూడు ఇంచులకైతే పెట్టేసుకొని ఇలా స్కర్ట్ దగ్గరికి వచ్చేసరికి కుట్టు అయితే దగ్గరికి వచ్చుకుంటూ ఇలా కలిపేసుకోవాలి. అందులో చివరికి చిన్నగా రబ్ చేసుకోవాలి. కావాలి అంటే పక్కకు ఇంకొక రెండు మూడు కుట్లు అయితే వేసుకోవాలండి. ఒక రెండు కుట్లు అయితే వేసుకోవాలి. సో మరి క్లాత్ అనేది ఎక్కువ కట్ చేయకుండా మనకి కుట్టు పక్కన అంటే ఆల్రెడీ ఫస్ట్ ఫిట్టింగ్ కుట్టు ఉంది కదండి, సో ఆ కుట్టు అనేది కట్ చేసుకుంటేనే మనకి మరీ అంత క్లాత్ ఉన్నా కూడా డ్రెస్ వేసుకున్న తర్వాత మనకి ముడతల్లాగా అయితే వస్తుందండి. సో ఆ ముడతల్లాగా రాకుండా ఉండాలి అంటే ఈ సైడ్కి ఉన్న కొంచెం ఎక్స్ట్రా అనేది తీసేసుకుంటేనే మనకి మెటీరియల్ స్టిచ్చింగ్ చేస్తే ఎలా ఉంటుందో అలా అయితే వస్తుంది. లేదు అంటే మనకి ఈ ఆల్ట్రేషన్ కుట్టు అనేది ముడతలాగా ఇగ్గినట్టు అయితే కనబడుతుంది. సో ఫైనల్లీ అయితే ఫిట్టింగ్ ఇలా చేసేసాం కదా. సో ఇప్పుడైతే మెజర్ చేసి చూపిస్తాను ఎంత ఉందో. ఇంతకుముందు ఎలా చూసుకున్నాం, ఈ ఫస్ట్ కుట్టు దగ్గర నుంచి ఆ ఫస్ట్ కుట్టు వరకు అయితే చూసుకున్నాం కదా. ఇప్పుడు మనం వేసిన ఫస్ట్ కుట్టు నుంచి ఈ కుట్టు వరకు అయితే సో చూసారు కదా, thirty fifty six fifteen and half అయితే ఉందండి. అంటే thirty one inches. So thirty మనం ఇంతకుముందు ఒక వన్ ఇంచ్ అనేది ఎక్కువ పెట్టుకున్నాం కదా, సో దానికోసం ఈ కుట్టు దగ్గర నుంచి ఆ కుట్టు వరకు ఎగ్జాక్ట్గా twenty six twenty seven inches అయితే ఉంది. సో మనకి పైనుంచి వేసుకోవాలి అంటే ఒక వన్ ఇంచ్ కానీ టూ ఇంచెస్ కానీ ఎక్స్ట్రా ఉంటేనే మనకి డ్రెస్ ఫిట్టింగ్ అనేది వస్తుంది. సో ఫైనల్లీ అయితే డ్రెస్ కంప్లీట్ అయిపోయింది. సూపర్గా అయితే ఫిట్టింగ్ చేసేసాను.
సో మీరు కూడా ఇలాంటి లూజ్ డ్రెస్సులు తీసుకున్నప్పుడు అయితే మెజర్మెంట్స్తో అయితే డ్రెస్ ఆల్టరేషన్ చేసుకోవచ్చు చాలా ఈజీగా. నా డ్రెస్ నా చేయి ఎంత ఉందో అంత అయితే డ్రెస్ ఉందండి. సో ఇది వచ్చేసి త్రిబుల్ ఎక్స్ఎల్ డ్రెస్ని ఎక్స్ఎల్కి అయితే చేశాను. సో ఈ డ్రెస్సులన్నీ అలాగే చేయాలి. ఫైనల్లీ అయితే డ్రెస్ వేసుకొని చూసింది. సో ఇంతకుముందు ఉన్న డ్రెస్కి ఈ డ్రెస్కి అయితే చాలా డిఫరెంట్ ఉంది కదండి. సో చాలా బాగా పర్ఫెక్ట్గా సెట్ అయింది. సో మీరు కూడా ఇలాగే చిన్న చిన్న టిప్స్తో అయితే ఈజీగా డ్రెస్ ఆల్టరేషన్ అనేది చేసుకోవచ్చు. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Alteration తర్వాత డ్రెస్ ఫిట్టింగ్ ఎలా ఉందో కామెంట్ అయితే చేయడం మర్చిపోకండి.